Nellore రామ్జీనగర్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర నియోజకవర్గ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ జిల్లా యువజన విభాగం అధ్యక్షులు కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున, వైసీపీ జిల్లా అభ్యర్థి విభాగం అధ్యక్షులు ఆశ్రిత రెడ్డి పాత్రికేయ సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఊటుకూరు నాగార్జున మాట్లాడుతూ ఏడాది కాలం పూర్తయినప్పటికీ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో ప్రజలు ఈ ప్రభుత్వాన్ని అసహించుకుంటున్నారని తెలిపారు. అనేక వర్గాల ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని ఓటేసి గెలిపిస్తే ఈ రోజు అదే ప్రభుత్వం చేతుల్లో ప్రజలు దగాకు గురయ్యారని అన్నారు. ముఖ్యంగా ప్రభుత్వం యువతకు ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా వారికి మొండి చేయి చూపించిందని, ఏడాదికి 4 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్న కూటమి ప్రభుత్వ మాటలు నీటి మూటలుగా మారాయని అన్నారు. ఆడపిల్లలపై జరుగుతున్న అకృత్యాలను నివారించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. వకీల్ సాబ్ సినిమాలో లాగా ప్రజలకు న్యాయం చేస్తారనుకున్న పవన్ కళ్యాణ్ ఈరోజు చంద్రబాబు ఏది చెప్తే అదే వేదం అన్నట్లుగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు ఆశ్రిత్ రెడ్డి అనంతరం మాట్లాడారు.